హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. మీకోసం ఫన్నీ క్లిప్స్ తీసుకొచ్చాను, చూడండి. ఉదయం జీతం వచ్చినప్పుడు, అప్పులన్నీ చెల్లించి రాత్రి పార్టీ చేసుకునేటప్పుడు, మరునాడు ఉదయం జేబులో రూపాయి లేనప్పుడు. ఒకప్పుడు వంద రూపాయలు పెట్టి చీర కొంటే కొన్ని వందల సార్లు కట్టుకున్న తర్వాత ఉయ్యాలై ఊగేది, గాయానికి కట్టయ్యేది, వడియాలకు చాపయ్యేది, ఇల్లు తుడిచేందుకు వాడేవాళ్ళు. అదే ఇప్పుడు పదివేలకు కొన్న పట్టు చీర అయినా పట్టుమని పదిసార్లు కట్టకుండా బీరువాలకు పరిమితం అవుతుంది. తండ్రి కొడుకులు ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. అరే బంటి, నీ వయసులో ఉన్నప్పుడు నాకు అన్ని సబ్జెక్టుల్లో తొంభైకి పైగా మార్కులు వచ్చేవి. బంటి: ఫేస్బుక్, వాట్సాప్, యూట్యూబ్ లేని రోజుల్లో బోర్ కొట్టి పుస్తకాలు పట్టుకొని ఉంటావు. దానికింత బిల్డప్ ఎందుకు నాన్నా? ఓ భార్య బాధితుడి ఆవేదన. భగవంతుడా, నాకు చిన్నప్పుడు బాల్యం ఇచ్చావ్. కొన్నాళ్లకు తీసేసుకున్నావ్. తర్వాత యవ్వనం ఇచ్చావ్. అదీ తీసేసుకున్నావ్. కొన్నాళ్లకు భార్యనిచ్చావ్. చాలా ఏళ్లయింది ఈ విషయం మర్చిపోయినట్టున్నావ్. Please subscribe my channel. Bye friends.